హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి ఏం చేస్తున్నానంటే గోధుమ పిండితో స్వీట్ అన్నమాట. ఏం స్వీట్ అంటే మీకు ఇంతకుముందు కూడా వీడియోలో షేర్ చేశానులేండి. గోధుమ పిండి మామూలు చపాతీ పిండిలాగా కలిపేసి ఇలాగా పెద్ద పెద్దగా రొట్టెలు చేసి మనం ఏదన్నా స్టీల్ గిన్నెది మూతతోటిగా రౌండ్గా కట్ చేసి పూరిలాగా డీప్ ఫ్రై చేసి అందులో చక్కెర చల్లేస్తే ఇవి చాలా బాగుంటాయి. స్వీట్ ఇది ఎంత బాగుంటుందంటే మేము ఇది పీర్ల పండగప్పుడు చేస్తాం, తీపి రొట్టెలు అంటాము. పిల్లలు ఇంకా సంక్రాంతి హాలిడేస్లో ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఏదన్నా స్నాక్స్ చేసి పెట్టమ్మా అని చెప్తే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా అన్నీ ఇలాగా కట్ చేసేసానా. ఇప్పుడు పల్లీలు వేయించి పక్కన పెట్టేస్తున్నాను, పొడి చేస్తున్నాను అనమాట, పల్లీల పొడి. అందుకని ఇంకా పల్లి పెద్ద స్టవ్ పెట్టుకున్నాను, తొందరగా అవుతుందని కూర్చొని ప్రశాంతంగా చెయ్యొచ్చని ఇలాగా హాల్లో పెట్టేశాను అనమాట. స్టవ్ పెద్ద స్టవ్ పెట్టేశాను. ఇంకా వన్ బై వన్ బై వంటకాలు అయితే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి ఏమేం చేశాను అనేది. ఇప్పుడైతే డీప్ ఫ్రై కోసము ఆయిల్ వేడి చేస్తున్నాను. కారం ఇదిగోండి, చక్కెర మిక్సీకి పట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పూరీలు కాల్స్తాను కదా, దానిపైన చల్లనీకి అనమాట. అదిగోండి, సిమ్లో పెట్టి వంటలు చేస్తే చాలా రుచిగా వస్తాయి, తొందరగా అయిపోతుందని పెద్ద మంట పెట్టేస్తే మాడిపోతాయి. లో పైనేమో మాడిపోయింటే లోపలైతే అంత పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. ఏదైనా కానీ సిమ్లో చేయండి, వంటకాలు అయితే టేస్టీగా వస్తుంది అనమాట. కొంచెం టైం పట్టుకుంటుంది, పర్వాలేదు, టేస్ట్ చాలా టేస్ట్ వస్తుంది అనమాట. స్పీడ్ స్పీడ్గా పెద్ద మంట పెట్టి స్పీడ్ స్పీడ్గా చేయకూడదు. ఇంకా చక్కెర వేసేస్తే అయిపోయింది. ఇల్లంతా సందడి సందడిగా మా ఇంట్లో మొత్తం హాల్ నిండా లే మొత్తం వంటకాలతోటిగా సామాన్లు. ఫస్ట్ అయితే ఇలాగ పూరి కాల్చి చక్కెర కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను.
ఇవి వచ్చేసి ఇప్పుడు పూరీలకి కట్ చేసిన వేస్ట్ వేస్టేజ్ పిండి ఉంటుంది కదా, బిస్కెట్ల లాగా షేపులో కట్ చేశాను అనమాట. ఫస్ట్ పెద్ద రొట్టె చేసేయడమే. మన ఒక మూత తీసుకొని స్టీల్ మూత కావాల్సిన వెడల్పు అంటే చిన్నగా పెద్దగా మీ ఇష్టం కట్ చేసి ఇలాగా పూరి లాగా కాల్చి ఇందులో చక్కెర వేసి పక్కన పెట్టేసాను. ఇంకా సైడ్లకు మిగిలి ఉంటుంది కదా, ఆ కటింగ్ డీప్ ఫ్రై చేసి అందులో ఉప్పు కారం చల్లి అదొక స్నాక్స్, ఇదొక స్నాక్స్. ఇప్పుడు ఇక్కడ కారపు చుట్టలు అదొక స్నాక్స్ అన్నమాట. పల్లీల పొడి ఇలాగా ఇంట్లో పిల్లలు హాలిడేస్లో ఇంట్లో ఉంటే చేసి పెడితే డబ్బాలలో పిల్లలకు కావాలన్నప్పుడల్లా వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకొని తింటారనమాట. లేదంటే ఊరికే అమ్మ ఏమి స్నాక్స్ లేదమ్మా ఇంట్లో ఏదో ఒకటి చెయ్యొచ్చు కదా అంటారు. ఇదిగోండి ఇదొక స్నాక్స్, వేస్టేజ్ పూరీలది సైడ్కి మిగిలినది ఇదొక స్నాక్స్, ఇదొక స్నాక్స్, కారపు చుట్టలు. ఇదిగోండి ఇది మిక్చర్ లాగా అనమాట అన్నీ. ఇదొక స్వీట్. ఓకే అండి, బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లల కోసం మీరు కూడా ఇలాగ స్నాక్స్ చేయండి.